నాన్నగారు అయితే ఇంకా లేవలే, మొత్తం తెల్లారిపోయింది. దీపేడి కనబడతలేదు, అటు సైడ్ ఉండే ఇప్పుడు కనబడతానే లేదు. పోతావా నువ్వు స్కూల్కి? పోతావా జనమందిరానికి? పోతావా? ఆర్మీ డ్రెస్ లేదు మరి, పోవా? సరే తమ్ముని ఒక్కరిని రెడీ చేస్తా. బెడ్లకు బెడ్లకు మెల్లగా పోతాను. పో బెడ్లకు బెడ్లకు మంచం లేపుతా నానే బెడ్లకు పో. రాము కొన్ని వాటర్ తెప్పు, నీళ్ళు వేడి రాము వాటర్ అందుతలేవులే. గుడ్ మార్నింగ్ నాని, గుడ్ మార్నింగ్ చుట్టూ నాని, గుడ్ మార్నింగ్ చెప్పారు. బా తేజ అయితే ఓడట ఇంకట్టం కింద పడతావు. దీపు బ్రష్ చేసుకున్నదా? అందీపు బ్రష్ చేసుకున్నాలే, లే బెట్టలే. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. మా దీపు అయితే పోతాను, రెడీ అవుతుంది, తొందర రెడీ అయ్యాలి. నీళ్ళు వేడైనా నాని,
నేను ఇత్తగా చాక్లెట్లు ఏమని బిస్కెట్లు నువ్వు రావు కదా, నేనెందుకు ఇస్తా?
అందీపు నీళ్ళు వేడైనే. అయ్యో దీపు, అందీపు, అనుదీపు,
చాక్లెట్లు మా ఫ్రెండ్స్ ఇస్తే వాళ్ళని అడిగి నీకు ఇస్తాగా.
అనుదీపు, ఓ అందీపు, చెప్పేది నువ్వు.
నాకు పెడతాను
అన్నయ్య అత్తలేడు కదా, నీకు ఇచ్చేది తీసుకొచ్చుకో, ఇంటికి వచ్చినాక కోసం మందులు అయిపోయి.
మా మమ్మీ.
నీకు ఆకలి కాదా? పాలు వేడైనా
అయినా ఆయన పాలు వేడైతాను.
నీ బ్యాండ్ ఏది? నీ బ్యాండ్ ఇగో నాన్నగాడు బ్యాండ్ వేసుకున్నాడు రిపబ్లిక్ డే, ఇండిపెండెన్స్ డే.
ఇక్కడ బిస్కెట్ ఇస్తే నేను ఇస్తా.
ఇక్కడ ఎవరు బిస్కెట్ ఇస్తారు? దాన్ని మళ్ళీ పైకి పోయి వేస్తాను, పైకి అవి పెట్టు, ఆయిల్ పెట్టా మళ్ళీ ఖర్చు ఉన్నాయి కొంచెం. టైం బాగా వేస్ట్ చేసినాను నువ్వు లేచినప్పుడు. నీళ్ళు వేడైన టైంకి స్నానం చేయన్నా చూసిన, ఇప్పుడు వ్యాన్ వచ్చే టైం అయింది.
వాళ్ళకి రాగలి పెడతా.
ఇప్పుడు నువ్వు పాలు తాగే వరకు ఇంత టైం కావాలి. అన్న చూడు అక్కడికి పోయి ఆట ఆడుతుంది, ఇక నేను ఇంటికాడనే కదా అని.
ఇంకో బొట్టు పెట్టు దీని.
పెట్టినా చాలా
మా ఫ్రెండ్స్ అట్లా పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
రెండు రెండు బొట్లు పెట్టినా అప్పుడు, ఎందుకంటే ఇక నీకు ఖర్చు జేబులో పెట్టుకో.
ఇంకో ఈ బొట్టు పెట్టుకొని గిట్లా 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 రాసుకుంది.
నీళ్ళ డబ్బు ఉండే కదా.
బాటిల్ ఖర్చు
ఖచ్చితంగా
నువ్వు స్పీడ్ స్పీడ్గా తాగు, ఇది పట్టుకో ఇట్లా.
తీసుకోపోవచ్చు.
పట్టుకునే
తీసుకపోయినా వాళ్ళు తీసుకోకపోయినా మనం
గడ అట్లా కాలు అడుగు పెడితే చాలు మస్తు ఇట్లా చిన్న లెక్క.
బయట పెట్టుకో. ఇంకా పెట్టు.
ఏమని చెప్పాలి? నీ పోతున్నావా? ఇక్కడ ఒక్కడే పోతుండే. ఇలా కవర్లే పెట్టేయమంట. కవర్ ఎందుకు ఒక్కటే బాట్లే?
బాగాలే.
కవరా?
వాళ్ళ అడ్డుగాడ అయితే ఉరుకుతా ఉన్నది.
ఖర్చు బ్యాగ్ ఉండని, అందులోనే ఉండని, నీ దగ్గరనే ఉంచుకో. అది పట్టుకో, ఆయన పడతాడు. వ్యాన్ రాని వచ్చింది పోయేసరికి. ఇలా బిస్కెట్లు అన్నీ వేసుకున్నావా? అలా అయిపోయినాయి. పోతే అయిపో మంచిగా. నువ్వు కూడా పోను పోను అంటివి.
డౌన్ ఆడతాక వేండా.
పోలే. అన్నం అయింది, అన్నం తీసేయాలి. ఇంకొన్ని పాలు తాగుతావా? నువ్వు ఏదో ఆర్మీ డ్రెస్ ఆర్మీ డ్రెస్ అంటూ మా కొడుతుంది. పోతే అయిపో కదా మంచిగా. అందరు వేసుకొచ్చుకుంటారు, అందరు వేసుకొచ్చుకుని వేసుకొచ్చుకోరు. అంటే ఉన్న వాళ్ళు వేసుకొచ్చుకుంటారు కానీ ఇప్పుడు కొనని వాళ్ళు ఏం చెప్తారు? అటు రాకపోతే
మీకు మనం చెప్పిన.
చెప్పినావు కానీ వీలు కానప్పుడు ఓసారికి అంతే అవుతుంది. కానీ నువ్వు అదే పట్టుకుంటావు నైట్ ఆ టైం దాకా అదే పట్టుకుని అటు ఆర్మీ డ్రెస్, నాకు ఆర్మీ డ్రెస్ ఆర్మీ డ్రెస్ అంటే అన్నిటికీ వీలు కావద్దా పోవడానికి? మీరు పోయినా పాలు
పోయి ఇలా బ్యాలెన్స్
గోకు గోకు పెడితే నేనేం చెప్తా? ఇటు పాలు పోయినా మరి పాలు తేయాలి. బిస్కెట్ అయిపోయింది ఇక. ఇంకోటి తింటావా? ఇంకోటి తింటావా?
మనకి కడ్డ ఎందుకు కడతానే?
ఇంకా ఇవి రెండు అన్న బిస్కెట్లు.
క్రేయన్ లెక్క అవుతాయా?
ఇది లాస్ట్ ప్యాకెట్ కావచ్చు, ఇది లాస్ట్ ప్యాకెట్ ఇక.
ఎట్లా ఇది వస్తూ?
ఇప్పటి అన్న మ్యారీగోల్డ్.
మమ్మీకి గోపురం అవుతాను వీళ్ళకు.
ఇగో మా నాన్నగాడు ఇంటికాడ ఉండి అన్నీ కొట్టేస్తాడు. బిస్కెట్ ప్యాకెట్ అన్నీ తినేస్తాడు. ఇంటికాడే ఉండే మా అదేంటిది ఆర్మీ డ్రెస్ కోసం ఇంటికాడ ఉన్నాడు తేజు. నైట్ అంతా ఏడ్చిండు ఆర్మీ డ్రెస్ ఆర్మీ డ్రెస్. అన్నిటికీ వీలవుతుందా? ఓసారి వీలు కానప్పుడు అడ్జస్ట్ కావడం అయితే తెలియదు మరి తేజు. గట్లనే కొడుతున్నావు ఆ బిస్కెట్లేనే పోయిందా?
నేను ఎలా నచ్చే
అది కొట్టేది అదే కదా. టైం అయింది. అందుకే తొందర రెడీ కాలేదు. దీపే నెగ్లెట్ చేసుకుంటే
నా చెల్లెతో నా ఆడవేడు.
ఇటేమైనా చేస్తా అంటే అటు దీనిలో నీళ్ళన్నా ఇస్తావు. ఏం చేయాలి?
తేజు బయటకు 2 నిమిషాలు తేజు అది మీద పడితే లేచి బయటకు.
పైకి లేపు చూద్దాం మరి.
కాదు.
కానీ
ఇది ఎట్లా పెట్టాలి? గది మీద పెడితే అన్నీ పోసుకున్నాడు. అద్దు అరే తినేమంటే నాకు ఇంకోటి ఇంకోటి అనవాలి.
రేపు తినపోదువా? రేపేం తింటా?
గా పోరాట ఊకే గా పోరు పేరు చెప్తున్నారు ఊకే దాని పేరు దాన్ని ఏదో ఒకటి అనాలి, సపరేట్ ఉండాలి. దాన్ని అదే మనసులో పెట్టుకుంటాడు ఏదన్నా ఉంటే.
కాదు మళ్ళా ఇగో దగ్గరకు వచ్చి మళ్ళీ ముచ్చట పెట్టుకున్నారు.
పీకని అనుకోవాలి, సపరేట్గా పెట్టుకుని పెట్టుకోవాలి.
లేదు.
పెట్టుకొని అంటే ఇక గొల్లం కాదు
తమ్ముని ఎట్ట తమ్ముని ఎట్ట అంటే తనవు నువ్వు.
కాదు, తమ్మునికి ఏ కంప్లైంట్ ఉండదు, అన్నకు రోజు ఒక కంప్లైంట్ ఉంటుంది.
మైకాడ రోజు ఆమె ఆమంటుంది.
నీకు తగ్గట్టు వాళ్ళు కూడా మంచిగా చేస్తారు. నువ్వు ఇంత అల్పిస్తానో, నువ్వు ఇంత పట్టుకున్నా కదా అది ఇంకోటి
పిచ్చి పిచ్చి పట్టుకుంటావు.
చెప్పే రేపు ఆ పోరికి నేనే చెప్తే మరి ఆ పోరికి మాట్లాడక మాట్లాడుకుంటుందా?
మళ్ళా ఇగో ఊకే ఇగో చక్కగా సైలెంట్ ఉన్నామంటే ముచ్చట పెట్టుకున్నారు అందరి దగ్గర.
ముచ్చట ఆలు పెట్టుకుంటే నీకేంది ముచ్చట?
మాట్లాడకుర్రి ఏం చేయకుర్రి అని ముచ్చట. ఆ పోరికి ఎందుకు మరి చక్కగా ఉండక?
మళ్ళీ నేను చెప్తే ఇలా పండుకి ఇగో ఎందుకు చెప్తాను అంటాడు.
అవి నా బిస్కెట్లు అన్నీ తింటావా? అవి అన్నీ తింటావా? తింటావా అవి?
ఒక్క డిష్ పెట్టినా కొడతా నేను చెప్తున్నా.
నిజంగానే అవన్నీ విడిచిపెడితే నేను కూడా కొడతా. అవన్నీ ఏమి ఇటుకేసినా పిండి వేసినట్లే
ఒక్క డిష్ పెట్టినా కొడతా నేను చెప్తున్నా. నేను ఇప్పుడు అట కూర్చో, కింద కూర్చో, గిడ పెట్టి గిడ కింద కూర్చో, నువ్వు నీళ్ళు లేపా, గిడ కూర్చో, కింద పెట్టు, అది కింద పెట్టు, కింద పెట్టు,
కొట్టుడే, నేను కూడా చంపుతా. అవన్నీ వేసుకున్నాడు, సగం అన్నీ ఉంచుకోలేదు. అవి ఏమిటికి గిన్నెగా ఇప్పుడే ఇన్నాయి తినే, ఇప్పుడు ఇవన్నీ తింటాడా? తిని రేపటి దాకా తిను,
కింద పెట్టు, ఏ అన్న పెట్టు.
రేపటి దాకా తిను, వేరే మొత్తం విడిచిపెట్టకుండా తిను.
ఇప్పుడు ఒక్క డిష్ పెట్టినా కొడతా నేను. నువ్వు చూసి బాధపడ తమ్మునికేమో లేదు, నీకేమో అన్నీ తింటావు, మళ్ళీ ఏడుచుకుంటా చేస్తావు ఏమన్నా.
నిన్న గా డ్రెస్ కోసం గా టైం దాకా ఏడుసుడు అవసరమా? మనిషికి ఒక్క కూర అవుతుంది మా ఇంట్లోనైతే. ఇటు పాలు, ఇగో ఎగ్స్ వేయాలి రామన్న, మళ్ళీ మామందం సొరకాయ వేసుకోవాలి. ఎక్కడ పంది అయితే ఎప్పుడు ఇట్లుంటుంది మా వాళ్ళతో. దీపేమో పాలు తినిపోయిండు, ఇగో పాలు తాగిపోయిండు. తేజం ఇగో పాలు మొత్తం 10 రూపీస్. మళ్ళీ ఇంకోటి ఇంకా కొన్ని దీపు తినంగా మిగిలి ఉంటే అవన్నీ కలిపిండి తిన్నాడు తిన్నాడు, అది వదిలిపెట్టిపోయిండు. ఇంకొక్కొక్క ఎగ్స్ తీసుకుంటా కడ్డి మళ్ళీ రామొక్క మనమే వేయాలి. అయితే నిన్న నుండి ఎన్ని ఎగ్స్, నిన్న పొద్దున 5 ఎగ్స్, మళ్ళీ నైట్ 3 ఎగ్స్, మళ్ళీ ఇప్పుడు 3 ఎగ్స్. కూరగాయలు లేకపోతే ఎగ్గుల పండుగ అవుతుంది, అంటే ఊరికే ఎగ్గులే తినుడు అవుతుంది మాకు. షాప్లో పోతాం, తీసుకొస్తాం, కొడతాం. కొడతాం అంటే నేను చేస్తా, వీలైతే రాము కూడా ఒకసారి నాకు వీలు కానప్పుడు చేస్తాను అన్నట్టు. ఇంకొకటి మంచిగా పెట్టుకోవడానికి ఉంది స్టాండ్ టైప్. ఇల్లు చిన్న ఉంటాయి కదా, స్టాండ్ కొనాలంటే వీలు కావట్లేదు, స్టాండ్ కొనట్లేదు. ఇంకెక్కడ పని అక్కడనే ఉన్నాయి.
దీప్ ఒక్కని మాత్రం స్కూల్ పంపించిన. ఇవాళ ఇండిపెండెన్స్ డే కదా, 6:45 వరకే వచ్చింది. దీప్ అయితే వెళ్ళిండు. ఇక బాక్స్ అట్లా ఏం లేదు కాబట్టి దీప్ వేయగానే వంటలు అవుతున్నాయి, లేకపోతే వాళ్ళు ఉండగానే వేయాలి. ఆగమాగం ఆగమాగం వాళ్ళు ఉండగానే బాక్స్ పెట్టి అది చేసేసరికి కొంచెం టైం పడితే కానీ ఇవ్వాలి. వాళ్ళ బాక్స్ లేదు, అలా బాక్స్ లేదు. మళ్ళీ తేజ్ పోలే, ఆర్మీ డ్రెస్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వేసుకొచ్చుకుంటున్నారట. ఇక తేజ్ నైట్ అంతా అదే ఏడుసుడు, ఆర్మీ డ్రెస్ ఆర్మీ డ్రెస్ అని. ఇప్పుడు ఎప్పుడు మేడం ఏమన్నది?
ఏమన్నది
ఆర్మీ డ్రెస్ వేసుకొని అత్తనే రార్రి, లేకపోతే రాకుర్రి జెండా మందిరానికి అని చెప్పిందా?
కాదు, ఆమె డ్రెస్సులు వేసుకురమ్మన్నది, నేను వేసుకుంటా.
నువ్వు వేసుకుంటాను అదే పట్టు పట్టినావు, అదే పట్టు పట్టి నైట్ 10 దాకా ఏడిచినావు, వేసి అప్పుడేకున్నావు కదా. సరేలే రా ఫ్రెండ్స్. ఇక మా తేజ్ ఆరాటం ఆర్మీ డ్రెస్ అని మేడాలు ఒక మాట అన్నారో లేదో తెలియదు కానీ, అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోమని చెప్పారట. మా తేజ్ మాత్రం నేను కంపల్సరీ వేసుకుంటాను నైట్ 10 దాకా ఏడిచిండు. మాకైతే కొనడానికి అయితే వీలు కాలేదు. తర్వాత ఎప్పుడైనా తీసుకున్న స్కూల్కో జెండా మందిరానికో అంటే జెండా మందిరానికి కూడా పోక ఇంటికాడ డుమ్మ కొట్టున్నాడు పాపం. దీప్ అయితే మా మురికేసిండు. మా తేజ్ పని అయితే అట్లా ఉంటుంది. ఒక ఎగ్ అయింది, మళ్ళీ కర్రీ చేయాలి, రాముకు టిఫిన్ పెట్టాలి. Okay friends, bye.